సమేత కరేశ్వర స్వామి దేవస్థానం ధర్మకర్తల మండలి ప్రమాణ స్వీకారం ఈరోజు మన గౌరవ శాసనసభ్యులు శ్రీ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ఈరోజు వాళ్ళందరూ కూడా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఈ ధర్మకర్తల మండలి చైర్మన్ గా సోదరిమణి మన్యం నీలిమ గారు, అదేవిధంగా కొంతమంది సభ్యులు కూడా ప్రమాణ స్వీకారం చేశారు. వీళ్ళందరూ కూడా మా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. వీరందరూ కూడా ముఖ్యంగా మా సోదరిమణి నీలిమ గారు గతంలో తోటపల్లిగూడూరు సర్పంచ్గా కూడా పనిచేశారు. ఆమె తోటపల్లిగూడూరుని గ్రామాన్ని చాలా చక్కగా వారి భర్త జితేంద్ర గారు ఇద్దరు కలిసి చాలా అభివృద్ధి చేశారు. అదేవిధంగా ఈరోజు ప్రమాణ స్వీకారం చేసినటువంటి ఈ దేవస్థానం అభివృద్ధికి కూడా నీలిమ గారు, అదేవిధంగా వారి యొక్క కమిటీ మెంబర్స్ అందరూ కూడా ఈ యొక్క దేవస్థాన అభివృద్ధికి పూర్తిగా వాళ్ళ శక్తి మేర కృషి చేయాలి. ఇది ఈ దేవస్థానం చాలా పురాతన దేవస్థానం. ఈ దేవస్థానానికి కొంత ఈ గ్రామంలో మంచి పొలం కూడా ఉన్నది. కాబట్టి ఈ కమిటీ చైర్మన్ నీలిమ గారు, అదేవిధంగా కమిటీ సభ్యులు అందరూ కూడా అందరూ కలిసికట్టుగా ఈఓ గారి సహకారంతో మీరందరూ కూడా ఈ యొక్క దేవస్థానానికి అభివృద్ధికి పూర్తిగా మీరు దోహదపడాలి. ఆ యొక్క కరేశ్వర స్వామి ఆశీస్సులు ఎల్లప్పుడూ మీకు మీ కుటుంబానికి ఉండాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.